Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం transport అనేది చేస్తున్నాం. ఈరోజు ఎవరు ఇబ్బంది పడకుండా రైతులు అనేది మనం ఎక్కడి నుంచో ఫోన్లు చేసి మనం చెప్పడం జరుగుతుంది. ప్రతి transport చేద్దాం అనుకున్నాం, కాకపోతే అన్నీ కుదరట్లేదు. మన వర్షంలో కూడా transport అనేది ఈరోజు చేస్తున్నాం. రైతులు అనేది ఇబ్బంది పడకుండా చూడండి ఫ్రెండ్స్. మనం అనేది బ్యాగుల్లో ప్యాక్ చేస్తున్నాం ఇప్పుడే. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే మన వల్ల చాలామందికి ఉపయోగపడతాం. మనం కూడా లైక్ చేస్తే మన వీడియోలు కూడా వెళ్ళి జనం కూడా చూడటానికి ఇదైద్ది, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అంతేగాని మన ఇందులో ఏముండదు ఫ్రెండ్స్. రైతులందరూ ఇబ్బంది పడకూడదు. మనం ఎక్కడి నుంచో అందరూ ఫోన్ చేస్తున్నారు, ఎవరు ఇబ్బంది పడకుండా మన చేతనైనంత సాయం మనం చేయాలి ఫ్రెండ్స్ ఎవరికైనా. Rythu Bidda channel like చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని కోరుకుంటాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు అందరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. మీకు ఎక్కడికైనా transport అనేది చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి వస్తువు కూడా, ప్రతి మెటీరియల్ మనకు చైనా లాట్ అనేది మనం ఈరోజు పంపించడం జరుగుతుంది. మెటీరియల్ కూడా చాలా ఉన్నాయి, మనకు ఆటో కూడా వచ్చేస్తుంది. మొత్తం అన్నీ ప్యాక్ చేస్తున్నాం. ఈ లోన ప్యాక్ చేసి నీట్గా మనం transport అనేది వేసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వర్షం కూడా తుఫాన్ ఫ్రెండ్స్, తుఫాన్లో కూడా మనం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదు. మనం ఏదో అవసరం తీరిపోయింది కదా అని మనం ఉండకూడదు. రూపాయి అనేది ఈ రోజు ఉంటుంది, రేపు పోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే మాట ఉండిపోద్ది. ప్రతి ఒక్కరికి కావాల్సింది మాట, మంచితనం ఉండాలి. మనల్ని నమ్మి ఎక్కడి నుంచో మన ముక్కు మొహం తెలియకుండా మనకి అమౌంట్ కొట్టారంటే మనల్ని నమ్మి చేసినందుకు మనం ఆ విలువ ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. అందుకని వర్షంలో కూడా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మనకు వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. మీకు డౌట్లు వస్తే పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. వాట్సాప్ చేస్తే మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నేను చెప్పడం జరిగిద్ది. మీ పర్సనల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగిద్ది. ఓన్లీ వాట్సాప్కే పనిచేస్తుంది ఫ్రెండ్స్. అది వాట్సాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా మనకు drip irrigation ప్రతి రైతుకి కావాలి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో డ్రిప్ అనేది లేకపోతే మనం వ్యవసాయం చేయలేము అసలు ఫ్రెండ్స్. మనం అయినా కవర్లో ప్యాక్ చేస్తున్నాం నీట్గా. చిల్లర చిల్లర సామాను చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం బండి మీద కూడా తీసుకెళ్ళాము ఇప్పుడు. అవన్నీ బాక్సులు ఉన్నాయి, ప్యాకింగ్ ఉన్నాయి, బస్తాలు ఉన్నాయి, అన్నీ కూడా నీట్గా తీసుకెళ్ళి అప్పచెప్పాలి మనం ఇప్పుడు. నీట్గా అన్ని అడ్రస్లు కూడా రాసుకున్నాం మన పేపర్ మీద. ఎవరి వాళ్ళకి నీట్గా ఎవరి వాళ్ళకి ప్యాక్ చేసి వేయటం జరిగిద్ది. చూస్తూనే ఉన్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వాట్సాప్ నెంబర్కి మీకు ఏ డౌట్ ఉన్నా పెట్టొచ్చు. ఎక్కడికైనా transport, ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా transport అనేది చేయడం జరిగింది. కార్గో ఉంది, నవత ఉంది, అన్ని ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు నవత అయినా కార్గో నీట్గా తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఎవరు ఇబ్బంది పడకుండా మీకు ఏ చిన్న వస్తువు కావాల్సిన, పెద్ద వస్తువు కావాల్సిన, చైనా ఆర్డర్ కావాల్సిన, క్వాలిటీ కావాల్సిన, మీకు ఏ వస్తువు కావాల్సిన ఉంటాయి ఫ్రెండ్స్. డ్రిప్కి సంబంధించి Rythu Bidda channel చూస్తూనే ఉండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా నెంబర్ వాట్సాప్ అనేది పెట్టవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా చెప్పడం జరిగిద్ది. ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, ఎవరిని బతిమలాడక్కర్లేదు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఎవరిని అడిగినా కానీ మన అనుకున్నాడు, ఎవరిని అడిగినా తెలిసిన విషయం ఎవరు అనేది చెప్పరు. ఎంతకంటే మించి మనం చేయలేం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మనం చాలా సాయం చేయాలని మనం పోరాడుతున్నాం. అందు గురించి మీరు కూడా తెలుసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని అందరికీ కోరుకుంటాను. మన వల్ల 10 మంది ఉపయోగపడాలి కానీ చెడిపోకూడదు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ మనకు తెలిసిన పని 10 మంది చెప్పాలి. తెలియదంటే మనం తెలియంది తెలిసినట్టు ఉండకూడదు. తెలిసింది 10 మంది చెప్తేనే తెలిసింది, ఉపయోగపడుద్ది. భూమి మీద అనేది ఎవరు శాశ్వతం కాదు. మనం చేసే పని 10 మందికి ఉపయోగపడాలి ఫ్రెండ్స్. మనం ఉన్న 4 రోజులు కూడా 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి కానీ 10 మందిని పాడు చేసేలాగా ఎప్పుడు ఉండకూడదు. మనం ఎవరో శాశ్వతం కాదు భూమి మీద అనేది. మనల్ని నమ్మి ఎక్కడి నుంచో మన ఫోన్లు చేసి మనల్ని డౌట్లు కనుక్కోవటం, మనకు సామాను కావాలంటే, మెటీరియల్ కావాలంటే మనం చేస్తాం. ఎందుకని చేస్తున్నాం ఫ్రెండ్స్? ఎందుకంటే 10 మందికి ఉపయోగపడాలి. రైతులకి అనేది బాగా ఇబ్బంది పడిపోతున్నారు. రైతులను బాగా చాలా మోసం చేయటం కూడా జరుగుతుంది జనం. అందు గురించి మనం అన్నీ మన తోసిన కాడికి, మన ఓపుకున్న కాడికి మనం సాయం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మధ్యతరగతి ఉండే ఫ్రెండ్స్, మనకేం కోట్ల ఆస్తులు లేవు. ఎందుకంటే ఉన్న దాంట్లోనే మనకు తోసినంత సాయం, హెల్పింగ్ అనేది మనం చేస్తుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన సొంత డబ్బులు ఏం పెట్టం, వాళ్ళు డబ్బులు ఇచ్చిన చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు ఫ్రెండ్స్ ఈ రోజుల్లో? మనం ఎంతో డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇచ్చి మనిషిని పని కట్టుకుంటున్నారు. ఎవరు నమ్మి చేస్తున్నారు? ఎవరు నమ్మి అనేది, ఎవరు నమ్మకం అనేది లేదు ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ రోజుల్లో. అందుకని మనం నమ్మకం నిలబెట్టుకోవాలని మన ఈ ప్రయత్నాలు. మనం ఉన్న 4 రోజులు కూడా ఎదుట మనిషి ఇబ్బంది పడకుండా మనకు తెలిసిన పని. ఇప్పుడు వాటర్ అనేది కరెంట్లో అనేది సరిగ్గా లేక చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు. పంటలకు కూడా డ్రిప్ అనేది, డ్రిప్ పంటలు చాలా బాగుంటాయి. డ్రిప్ అనేది తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు కూడా చాలామంది ఫ్రెండ్స్. తెలుసుకోండి, మన తక్కువ రకమైన సూపర్ డ్రిప్, చైనా డ్రిప్ కూడా మనం చాలా వరకు పంపిస్తున్నాం. ఎవరి మట్టుకు వాళ్ళు సొంతంగానే వేసుకుంటున్నారు, ఎవరు ఇబ్బంది పడకుండా రైతులు సొంతంగానే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకరిని ఈ రోజుల్లో బతిలాడకూడదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజుల్లో ఎవరిని బతిలాడినా కానీ ఎవరు మనకి హెల్పింగ్ అని చెప్పరు. మనకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి. మీ డౌట్లు ఏమన్నా నన్ను అడగండి.
మీకు ఏ డౌట్లు ఉన్నా చెప్తాను నేను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇగో చూడండి, వర్షంలో కూడా మనం తీసుకురావడం జరిగింది. ఎంత ఇబ్బంది పడుతున్నాము. బస్ స్టాండ్ కన్నా వచ్చాం కార్గోకి. ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడికైనా transport చేయబడును. మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. Rythu Bidda channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ నొక్కండి, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, వీడియోలు అన్నీ వస్తాయి.